జై బజరంగ్ బలి. ఇక్కడ ఇక్కడ కూడా దా, ఇగో అమ్మవారు, అమ్మవారిని కూడా దండం పెట్టుకో. జై బజరంగ్ బలి. దండం పెట్టుకో నాగమ్మ తల్లి. అమ్మా నాగమ్మ తల్లి అమ్మ దండం పెట్టుకో అమ్మా. అమ్మా నాగమ్మ ఇక్కడ రా, ఇంకా ఇక్కడ రా, ఇక్కడ రామయ్య తండ్రి ఇక్కడ రా, రా నాన్న ఇక్కడ. ఇదిగో ఇగో ఇగో విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు ఇక్కడ. అమ్మా తల్లి, చెట్టు తల్లి, ఇంకో విఘ్నేశ్వరుడు కూడా ఉన్నాడు దా. ఇంకో దండం పెట్టుకో స్వామి, ఇక్కడ ఒక స్వామి ఉంది. దండం పెట్టు, పూలు పెట్టి దండం పెట్టు. వెరీ గుడ్ బంగారు తల్లి, దండం పెట్టమ్మా. ఇక్కడ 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 కూడా పెట్టాలా? ఇక్కడ ఇదిగో తల్లి వేదశ్వి, ఎవరికి వేస్తున్నామ్మా? అమ్మకి పెడుతున్నావా? వెరీ గుడ్ బంగారు తల్లి. ఇది ఎంత భక్తి ఉందమ్మా నీకు స్వామి అంటే. అన్నీ మీ అమ్మకేనా, డాడీకి లేదా? చాలే తల్లి అమ్మకి, డాడీకి పెడతా. జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి. చాలేదా? ఇంకో ఇక అందరికీ ఈరోజు నా బర్త్డే బెస్ట్ చేయండి అని చెప్పు. ఈరోజు నా పుట్టినరోజు, అందరూ నన్ను బ్లెస్ చేయండి. అదే అందరూ ఏ అలా చేయకూడదమ్మా, ముట్టుకోకూడదు, తప్పు. స్వామికి దండం పెట్టాలి అని అట్లా అనకూడదు. సరే ఫ్రెండ్స్, ఈరోజు మా పాప బర్త్డే కాబట్టి మేము గుడికి వచ్చి శివాలయం టెంపుల్కి. సో మీరందరూ మా పాపని తప్పకుండా బ్లెస్ చేయండి అందరూ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.